లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు ఈరోజు దుమారం లేపుతున్నాయి. భారతీయ జనతా పార్టీ ఎంపీలందరూ కూడా ముక్త కంఠంతో రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నారు. రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాల్సినంత అనుచిత వ్యాఖ్యలు చేయలేదని కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అంటున్నారు. ఏం జరుగుతోంది ఈ రెండు పార్టీల మధ్య తెలుసుకుందాం. ఏంటి సార్, రాహుల్ గాంధీ ఈరోజు చేసిన వ్యాఖ్యలు అంత తీవ్రం కాదు అని కాంగ్రెస్ అంటోంది, క్షమాపణ చెప్పి తీరాలని బీజేపీ అంటోంది.
కాంగ్రెస్ పార్టీ ఏదన్నప్పుడు కూడా వాస్తవం. ఇప్పుడు అతను పార్లమెంట్లో హిందువులందరూ కూడా అసత్యులు, హిందువులందరూ కూడా వైలెంట్, హిందువులందరూ కూడా అబద్ధాలు ఆడతారని మాట స్పష్టంగా చెప్పాడు. తర్వాత బీజేపీ ఆర్ఎస్ఎస్ అన్నాడు. ఇక్కడ మాట్లాడంటే ముందే ఒకవేళ బీజేపీ ఆర్ఎస్ఎస్ అని అంటే వేరే మాట ఉంటుండే. కానీ ఇక్కడ ఏమైంది, ముందు హిందువులు అన్నాడు, దాని తర్వాత గొడవ అయిన తర్వాత బీజేపీ ఆర్ఎస్ఎస్ అన్నాడు. ఇది రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట కాదు. ఇది Congress party mind set, Congress party ఆలోచన విధానం. వాళ్ళు ముందు నుంచి కూడా హిందువులకు వ్యతిరేకయి. గతంలో సుశీల్ షిండే గారు వేసిన స్టేట్మెంట్ ఇచ్చారు, చిదంబరం గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఈరోజు రాహుల్ గాంధీ గారు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ కొత్తగా చేసిన స్టేట్మెంట్ ఏం లేదు. కానీ పార్లమెంట్లో ఈ విధంగా మాట్లాడడం అనేది ఉందో అది అభ్యంతరకరమైనటువంటి, ప్రపంచంలో హిందువులందరూ కూడా దీన్ని అవమానంగా భావిస్తూ ఉన్నారు. హిందువులను ఈ విధంగా మాట్లాడడం అంటే నీ ముస్లిం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం, నీ అపీజ్మెంట్ పాలిటిక్స్ కోసం ఈరోజు ఇటువంటి ఆలోచన మాట్లాడుతున్నారు. Congress party itself is anti Hindu. Congress party హిందువులకు వ్యతిరేకము. అదే ఒక రిఫ్లెక్షన్, ఆయన మైండ్ సెట్ రిఫ్లెక్షన్ ఈరోజు రాహుల్ గాంధీ ద్వారా పార్లమెంట్లో అయిందనే విషయాన్ని మనం గుర్తించాలి.
ఇక్కడ రాష్ట్ర రాజకీయాలకు వస్తే దానం నాగేందర్ మీద భారతీయ జనతా పార్టీ అక్కసు ఆగ్రహం ఎందుకు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
ఇప్పుడు మాకు వ్యక్తి మీద ఏం లేదండి. ఇక్కడ బీజేపీ మీద పోటీ చేసిన వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తికి ఏ స్థానం నుంచి అయితే ఎమ్మెల్యే పోటీ చేసారో ఆ స్థానంలో ఇప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి, మాకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి కాబట్టి మేము ఆ సీట్ ఖాళీ చేయి, మేము మా బై ఎలక్షన్ పెడదాం, మేము అడుగుతా ఉన్నాం. తప్పేముంది దాంట్లో? తర్వాత మిగతా దాని మీద మేము పోవట్లేదు, మా దాని మీద వచ్చారు కాబట్టి మేము పోతున్నాం. మా మీద ఒక వేరే పార్టీని గెలిచి ఇంకో పార్టీ మీద పోటీ చేస్తే అది చూడటానికి కూడా ప్రజలు అడుగుతారు కదా, రేపు మమ్మల్ని అడుగుతారు ప్రజలు, ఆయన మీద మీరు ఎందుకు చర్య తీసుకోలేదని చెప్పేసి. డెఫినెట్గా మా అధికారం, మౌలికమైన అధికారం మాకు, పొలిటికల్ రైట్ ఫర్ అస్ ఈరోజు. కాబట్టి మేము స్పీకర్ గారిని కలిసే ప్రయత్నం చేసాం, ఆ టైం ఇవ్వలేదు. కాబట్టి through courier, through post and through mail కూడా మేము పిటిషన్ పంపించినాం. మా మహేశ్వర రెడ్డి గారు మా స్పీకర్కు వారు ట్రై చేశారు, వారు కూడా టైం ఇవ్వలేదు. కాబట్టి ఈ విధమైనటువంటి పిటిషన్ మేము ఇస్తున్నాం. సుప్రీంకోర్టు దాకా కూడా ఈ కేసు మేము తీసుకుపోతాం.
బీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు ఒకటే కాబట్టి నా మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అనేది దానం నాగేందర్ వాదన.
మేము చెప్తున్నాం వ్యక్తిగతంగా మాకు ఎవరితోనేం లేదు. ఇది ఒక ప్రిన్సిపల్ పాలిటిక్స్. ఒక పాలిటిక్స్లో ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీ అదే సమయంలో ఇంకో పార్టీలో కొన్ని నెలలకు ఎంపీగా ఎమ్మెల్యే ఒక పార్టీ నుంచి, ఎంపీగా అదే వ్యక్తి ఎంపీ ఇంకో పార్టీ నుంచి, ఇది చూడటానికి కూడా it looks very immoral. నైతికంగా కూడా ఇది ఎక్కడ కూడా ఎవరు కూడా ఆలోచించేటటువంటి లేరు. ఇది నైతికమైన తప్పిదం కూడా అని అంటున్నాను.
Thank you sir. అది పరిస్థితి.
పార్లమెంట్లో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు మనం అందరం చూసాం. యాంటీ హిందూ అనే ఒక భావం వచ్చేలాగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల్లో మనోభావాలు దెబ్బతినే విధంగా రాహుల్ గాంధీ మాట్లాడారు కాబట్టే భారతీయ జనతా పార్టీ క్షమాపణ అడుగుతోంది అనే అంశాన్ని బీజేపీ సీనియర్ నాయకులు ఎన్ రామచంద్రరావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దానం నాగేందర్ విషయానికి వస్తే ఆయన సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి మీద, బీజేపీ మీద పోటీ చేశారు, ఓడిపోయారు కాబట్టే ఆయన మీద చర్యలు తీసుకునేందుకు ముందుకు వస్తున్నాము అనే అంశాన్ని చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాత్, హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.